నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist and money power trainer Vishwaksen గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మీరు పుట్టిన తేదీల్లో గనక నాలుగు ఎనిమిది తొమ్మిది ఈ తేదీల్లో మీరు పుట్టి ఉంటే అసలు మీకు ఎలా జరగబోతుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
నాలుగు ఎనిమిది తొమ్మిది తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరికైతే వారి డేట్ ఆఫ్ బర్త్లో ఈ తేదీలు ఉంటాయో వీరి జీవితం ఎలా ఉండబోతుంది, మరి వీరు ఏ విధంగా ఉండబోతారు, వీరి లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
చాలామంది ఏమనుకుంటారంటే అండి, ఈ నాలుగో నంబర్ అంటే రాహు, ఎనిమిదో నంబర్ అంటే శని, తొమ్మిదో నంబర్ అంటే మార్స్. అంటే ఈ కాంబినేషన్లో కొంత స్ట్రగ్లింగ్గా ఉంటుంది అని చాలామంది సొసైటీలో భయపడుతూ ఉంటారండి. ప్రతి నంబర్లో పాజిటివ్ ఉంటుంది, ప్రతి నంబర్లో నెగిటివ్ ఉంటుంది. మీరు చూడండి, నాలుగో నంబర్ అంటే రాహుకి సంబంధించింది. అంటే నాలుగో నంబర్ సిరీస్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ గనక ఏ మంత్లో అయినా కానివ్వండి, నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి అయితే మీరందరూ నాలుగో నంబర్ సిరీస్లోకి వస్తారు. అయితే నాలుగో నంబర్కి కొంత స్ట్రగలింగ్ లైఫ్ ఉండనే ఉంటుంది. ఎందుకంటే నాలుగో నంబర్ అంటేనే రాబిన్ హుడ్ నంబర్, అంటే రెబాలియస్గా ఉంటారు, చాలా రఫ్ అండ్ టఫ్గా ఉంటారు. ఎటువంటి వాళ్ళు లైఫ్లో ఎందుకు సక్సెస్ కారు అంటే మెయిన్గా వీళ్ళ థాట్ ప్రాసెస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మెయిన్ రాహు అంటే హెడ్ ఉంటుంది, బాడీ ఉండదండి. కాబట్టి వీళ్ళు కొంత స్ట్రగ్లింగ్ లైఫ్లో ఉంటారు. కానీ నాలుగో నంబర్కి ఉన్నంత అడ్మినిస్ట్రేషన్ పవర్ కానివ్వండి, డిసిప్లిన్ కానివ్వండి, ఆర్గనైజేషన్ పవర్ కానివ్వండి, ఏ నంబర్కి ఉండదండి. అంత పవర్ఫుల్ నెంబర్ ఫోర్త్ అనేది. కానీ చాలామంది భయపడుతూ ఉంటారు రాహు నంబర్లో పుట్టినందుకు. కానీ నాలుగో నంబర్లో చాలామంది సెలబ్రిటీస్ ఉంటారండి. Megastar Chiranjeevi also twenty two number, very good number అండి. ఇటువంటి వ్యక్తులు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నాలుగో నంబర్లో పుట్టిన వాళ్ళు మీరు పుట్టిన ప్రాంతం నుంచి గనక వేరే ప్రాంతానికి గనక మీరు షిఫ్ట్ అయితే చాలా బాగా కలిసి వస్తుందండి. ఎందుకంటే నాలుగో నంబర్ రాహు, రాహు అంటే పాము పడగ లాంటిది. పాము ఒకే దగ్గర ఉంటే సక్సెస్ అవ్వదండి, మూవ్ అవుతూ ఉండాలి. కాబట్టి నాలుగో నంబర్ వాళ్ళు గనక మీ బర్త్ ప్లేస్ నుంచి వేరే సిటీకి గనక మీరు మారి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. అయితే ఈ నంబర్కి బిజినెస్ బాగా కలిసి వస్తుందా, జాబ్ బాగా కలిసి వస్తుందా అనేది చూస్తారు. నాలుగో నంబర్కి చాలా ఇంటెలిజెంట్ ఉంటారు కాబట్టి వీళ్ళు బిజినెస్లో అంత కంఫర్టబుల్గా ఉంటారండి. ఒకవేళ వీళ్ళు జాబ్లో ఉన్నప్పటికీ కూడాను వీళ్ళ మనసు బిజినెస్ వైపుకు వెళ్తూ ఉంటుంది. అంటే more comfortable with business, job కోసం అయితే వీళ్ళు పుట్టలేదండి. మీరు చూడండి, నాలుగో నంబర్ వాళ్ళు మీరు ఎవరైనా జాబ్ చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళ మదిలో సొంతంగా బిజినెస్ చేయాలి అని అనుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ చాలా షార్ప్ పీపుల్. ఒకరి దగ్గర పని చేయాలి, ఒకరి దగ్గర మంత్లీ శాలరీ కోసం ఉండాలనే థాట్ మాత్రం ఉండదు. ఒకవేళ ఇటువంటి వ్యక్తులు గనక ఫోర్ నంబర్ సిరీస్ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తే మనం ఎటువంటి బిజినెస్లో సక్సెస్ అవుతామనేది కూడా తెలుసుకోవాలి. సేల్స్ మార్కెటింగ్ స్కిల్స్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎనీ ప్రొఫెషన్ మీరు సేల్స్ అండ్ మార్కెటింగ్లో కనుక వెళ్తే చాలా బాగా సక్సెస్ అవుతారు. వెరీ వెరీ గుడ్ అండి. ఎక్కువగా మీరు చూడండి, కరోనా వచ్చిన తర్వాత నుంచి టోటల్ వరల్డ్ అంతా దేని మీద ఆధారపడి పనిచేస్తుంది? టెక్నాలజీ మీద ఆధారపడి పనిచేస్తుంది. ఈ టెక్నాలజీని తయారు చేసేది, సైన్స్ అండ్ టెక్నాలజీని అడ్మినిస్ట్రేషన్ చేసేది ఫోర్ నంబర్ వాళ్ళే. కాబట్టి మీరు ఎవరైనా సరే ఫోర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, సోషల్ మీడియా కానీ, యాప్ డిజైనింగ్ కానీ, డిజిటల్ టెక్నాలజీ కానీ, డిజిటల్ మీడియాని మీరు కనుక వాడుకోగలిగితే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. వీటితో పాటు లా సెక్టార్ని మీరు ఎంచుకోవచ్చు, బ్యాంకింగ్ సెక్టార్ని ఎంచుకోవచ్చు. చెఫ్ చాలామంది అంటే హ్యాండ్ చేతి వృత్తుల వారు కూడా ఫోర్ నెంబర్లోనే ఉంటారు. ఎందుకంటే కళ కళా నైపుణ్యత మొత్తం ఫోర్ నెంబర్ వాళ్ళలో ఉంటుంది, చాలా బాగా చేస్తారు. ఫోర్ నెంబర్ ఒక తమ్ రూల్ గుర్తుపెట్టుకోండి అండి, మీరు ఎంత కష్టపడితే మీ లైఫ్లో అంత సక్సెస్ని చూస్తారు. లక్ కోసం కానీ షార్ట్ కట్ కోసం కానీ వెతకకండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఫోర్ నంబర్. అదేవిధంగా eight number series. Eight number అంటే ఏంటి? సాటర్న్ అంటే శని, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు కనుక ఉంటే ఇటువంటి వ్యక్తులు more comfortable with business, job కాదండి, ఓన్లీ బిజినెస్. ఎందుకంటే ఎనిమిదో నంబర్ వాళ్ళకి money and finance management very very successful. మీరు ఎనిమిది పదిహేడు ఇరవై వాళ్ళకి మీరు ఒక లక్ష రూపాయలు ఇచ్చి చూడండి, మీకు దేనికి ఎంత ఖర్చు చేయాలో చాలా క్లారిటీ ఉంటుందండి. మనీ మీద క్లారిటీ ఉన్న వాళ్ళు, ఫైనాన్స్ మేనేజ్మెంట్ మీద అథారిటీ ఉన్న వాళ్ళు కనుక బిజినెస్ చేయగలిగితే చాలా సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఎటువంటి బిజినెస్లు చేయాలి? ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలలో పుట్టిన వాళ్ళు మీరు కనుక లోహానికి సంబంధించి అంటే ఐరన్ కావచ్చు, ప్లంబింగ్ కావచ్చు, లెదర్ కావచ్చు, షూ బిజినెస్ కావచ్చు, పెట్రోకెమికల్స్ కావచ్చు, అదేవిధంగా చాలామంది పొలిటికల్ లీడర్స్గా కూడా ఉంటారు, ఆయిల్ బిజినెస్ చేయొచ్చు. ఇటువంటివి మీరు చేస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్. చాలామంది ఫైనాన్స్ ఇస్తూ ఉంటారు, ఫైనాన్స్ మేనేజ్మెంట్ ఇవి కూడా చేయొచ్చు. కొంతమంది అయితే స్టాక్ మార్కెట్ బ్రోకర్స్గా ఉంటారు, ఇవి చేయొచ్చు. కానీ ఎనిమిదో నంబర్లో పుట్టిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన రూల్ ఏంటి అంటే, ఎప్పుడైనా సరే రాత్రికి రాత్రి కోటీశ్వర్లు కావాలని మాత్రం కోరుకోవద్దు. వీటి కోసం వీళ్ళు ఏం చేస్తారు, స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టడం, లాటరీలు కొనడం, జూదం ఆడడం, కెసినో ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఎయిట్ వాళ్ళు నలభై ఒకటో సంవత్సరం తర్వాత వరకే మీరు సక్సెస్ అవుతారు. అంతకుముందు మీ లైఫ్లో కొంత స్ట్రగుల్స్ అప్ అండ్ డౌన్ ఉంటే ఉంటాయి. కానీ లేట్ అయినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. డిలే ఉంటుంది కానీ డినైల్ మాత్రం ఉండదు. సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. షార్ట్ కట్ కోసం మాత్రం వెతకకండి. ఈ జూదం కానివ్వండి, లాటరీ కానివ్వండి, స్టాక్ మార్కెట్లో రాత్రికి రాత్రే డబ్బులు పెట్టి కోటీశ్వర్లు అవ్వాలనే ఆశలు మాత్రం పెట్టుకోకండి మీ లైఫ్లో. ఎందుకంటే ఎయిట్ నెంబర్ క్వాలిటీ అది. మీ లైఫ్లో ఏదైనా స్లోగా అందుకుంటారనేది తెలుసుకుంటే చాలు. అదేవిధంగా నైన్ నంబర్, నైన్ నంబర్ బిజినెస్కి సూటబులా జాబ్కి సూటబులా అంటే బోత్ అండి. వాళ్ళ పరిస్థితుల్ని బట్టి, మీ క్వాలిఫికేషన్ని బట్టి మీరు బిజినెస్ చేసినా కంఫర్టబుల్గానే ఉంటారు, జాబ్ చేసినా కంఫర్టబుల్గానే ఉంటారు. నైన్ నంబర్ మార్స్ అంటే హ్యుమానిటేరియన్, మానవతావాదం ఉంటుంది, ఇంటెలిజెంట్ ఇటువంటి వాళ్ళు. కరేజియస్ నంబర్, రెబాలియస్ అండి, చాలా ధైర్యవంతులుగా ఉంటారు. మనం కనుక సొసైటీని కనుక చూస్తే సొసైటీలో ఎక్కడ చెడు జరిగినా కూడా ధైర్యంగా పోరాడేది తొమ్మిదో నంబర్ వాళ్ళు. చాలా గుడ్ పర్సన్స్. ఇటువంటి వాళ్ళు సహాయం చేయడానికి వెనకాడరండి. తొమ్మిదో నంబర్ వాళ్ళు మీరు కనుక చూస్తే నైన్ నంబర్ సిరీస్ వీళ్ళు అవతల వ్యక్తికి ఆపద ఉంటే ఆదుకుంటారు. కానీ అవతల వ్యక్తి కనుక మోసం చేస్తే ఆ వ్యక్తి పగ ప్రతీకారంతో ప్రాణం తీయడానికైనా వెనకాడరు. అంత గుడ్ పర్సన్స్ వీళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి ప్రొఫెషన్లో వీళ్ళు బాగా కలిసి వస్తారు? జాబ్ ఉంటుంది, అదేవిధంగా బిజినెస్ కూడా ఉంటుంది. నైన్ నంబర్ వాళ్ళు జాబ్ కనుక చేస్తే మీరు ఎక్కువగా యూనిఫామ్ జాబ్స్ అంటే పోలీస్ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, మిలిటరీ, అదేవిధంగా నేవీ, ఇటువంటివి ఎయిర్ ఫోర్స్, యూనిఫామ్ జాబ్స్ చేస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్ జా. అదేవిధంగా బిజినెస్ చేస్తే మీరు ఎక్కువగా హోటల్ మేనేజ్మెంట్ కానివ్వండి, అంటే ఫైర్ ఎలిమెంట్ అండి, హోటల్ అంతా ఫైర్తోనే ఉంటుంది. ఫైర్ ఎలిమెంట్స్ కాబట్టి హోటల్ కానివ్వండి, అదేవిధంగా ఎన్జిఓస్ నడవటము, మంచి లగ్జరీ బిజినెస్ చేస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్ ఉంటుందండి. ఇది నైన్ నెంబర్. కాబట్టి ఈ ఫోర్ కానీ ఎయిట్ కానీ నైన్లో మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఉంటే మీరు జాబ్కి సూటబులా బిజినెస్కి సూటబులా తెలుసుకొని మీరు చేయగలిగితే life very very successful.
చాలా చక్కగా వివరించారు సార్. అయితే ఇక్కడ నుంచి ఇప్పుడు ఎవరైతే జాబ్ చేయాలా లేకుంటే బిజినెస్ చేయాలని స్టడీ కంప్లీట్ అయిపోయి ఎలా వెళ్ళాలి అనే ఆలోచనలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందని నేను కూడా అనుకుంటున్నాను. మరి ఇంత చక్కగా వివరించినందుకు మీకు కూడా చాలా thank you so much sir. Thank you.
Thank you very much.